హాయ్, నేను మీ Srinivas. Get back to hot topic. గత కొంతకాలంగా మావోయిస్టు పార్టీలో ఆపరేషన్ కగార్ పేరుతో కంగారు పుట్టించినటువంటి భద్రతా బలగాలకు మావోయిస్టులు మరోసారి తమ ఉనికిని చాటే ప్రయత్నం చేశారంటే నమ్మక తప్పని నిజమని ఒప్పుకోక తప్పదేమో. ఎందుకంటే కొంతకాలంగా స్తబ్దుగా ఉన్నటువంటి Telangana-Chhattisgarh సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టులు ముఖ్యంగా వారోత్సవాలను విజయవంతం చేయాలని కూడా ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా పోరాడాలంటూ బ్యానర్లు, కరపత్రాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల ప్రాంతాల్లో, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నడిబొడ్డున పట్టపగలే వేశాయి. కొన్ని ఏళ్ల తర్వాత మరోసారి మన్యంలో మావోయిస్టులు చర్య ఉనికిని చాటే ప్రయత్నం ఇది ఒక సంచలనంగా మారిందని చెప్పాలి. అయితే భద్రతా బలగాలు దీన్ని కొట్టిపారేశాయి. ఇది ఆకతాయిల పనేనని కూడా అంచనా వేస్తున్నాయని సమాచారం. ఎందుకంటే అడుగడుగునా సోదాలు, నిత్యం నిఘా నేత్రాలతో గస్తీ. అదీగాక మావోయిస్టులు అసలు మావోయిస్టులు ఈ ప్రాంతంలో తూచికట్టుకుపోయారు. ఉన్న కేడరు ఆపరేషన్ చేయూతతో కాస్త సన్నగిల్లిందన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ చర్యను క్షుణ్ణంగా పరిశీలి పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఏదేమైనా మావోయిస్టులు వారోత్సవాల నేపథ్యంలో భారీ కూంబింగ్ నడుమ మన్యం మనుగడ కాస్త వెన్నులో వణుకు మొదలైందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు చూద్దాం. దండకారణ్యంలో జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆగస్టు మూడు వరకు వారం రోజుల పాటు జరగనున్న మావోయిస్టు వారోత్సవాల నేపథ్యంలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోని రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఒడిశా దండకారణ్యంలో జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆగస్టు మూడు వరకు వారం రోజుల పాటు జరగనున్న మావోయిస్టు వారోత్సవాల నేపథ్యంలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోని ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రాలైనటువంటి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఒడిశా, అటు ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో ముఖ్యంగా అంతర్రాష్ట్ర సరిహద్దు సరిహద్దులో భద్రతా బలగాలు కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టాయి. ముఖ్యంగా తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాలైన తెలంగాణలోని భద్రాచలం ఏజెన్సీలో దుమ్మగూడెం, చెర్ల, వెంకటాపురం సరిహద్దుల్లో భద్రతా బలగాలు విస్తృత తనిఖీలు చేపట్టాయి.
మరోవైపు ఏఓబీతో పాటు ఆంధ్ర ఛత్తీస్గఢ్ సరిహద్దు చింతూరు, చిట్టి, సుక్మా, మాల్కాంగిరి అంతరాష్ట్ర సరిహద్దుల్లోని చెక్ పోస్టుల వద్ద భద్రత పెంచాయి. అయితే మావోయిస్టుల వారోత్సవాల నాటికి ముందుగానే చురుకైన చర్యలకు తెరలేపింది భద్రతా యంత్రాంగం. భద్రాచలం నుండి చెర్ల, చింతూరు, ఛత్తీస్గఢ్ వెళ్లే రహదారులపై సీఆర్పీఎఫ్, కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర పోలీస్ బలగాలు గట్టి తనిఖీలు నిర్వహిస్తున్నాయి. ప్రతి వాహనంను ఆపి డాగ్ స్క్వాడ్ సహాయంతో కంప్లీట్ సెర్చింగ్ చేస్తున్నారు. మావోయిస్టు వారోత్సవాల సందర్భంగా ఎటువంటి ప్రమాదకర కార్యకలాపాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. అనుమానాస్పద వ్యక్తులు, వస్తువులపై ప్రత్యేక నిఘా పెట్టాయి ప్రత్యేక బలగాలు.
మరోవైపు ఏఓబితో పాటు ఆంధ్ర ఛత్తీస్గఢ్ సరిహద్దు చింతూరు, చట్టి, సుక్మా, మల్కాన్గిరి అంతర్రాష్ట్ర సరిహద్దుల్లో చెక్ పోస్టుల వద్ద భద్రత పెంచాయి. అయితే మావోయిస్టుల వారోత్సవాల నాటికి ముందుగానే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా యంత్రాంగం భద్రాచలం నుండి చర్ల, చింతూరు, ఛత్తీస్గఢ్ వెళ్లే రహదారులపై సిఆర్పీఎఫ్ కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర పోలీస్ బలగాలు గట్టి తనిఖీలు నిర్వహిస్తున్నాయి. ప్రతి వాహనంను ఆపి డాగ్ స్క్వాడ్ తో సహాయంతో కంప్లీట్ గా సెర్చింగ్ చేస్తున్నారు. మావోయిస్టు వారోత్సవాల సందర్భంగా ఎటువంటి ప్రమాదకర కార్యకలాపాలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాయి భద్రతా బలగాలు. అనుమానాస్పద వ్యక్తులు, వస్తువులపై ప్రత్యేక నిఘా పెట్టాయి ప్రత్యేక బలగాలు. మరోవైపు ఇక మొత్తం మన్యం ప్రాంతంలోని అడవుల్లో పరిస్థితి ఒకసారి చూస్తే చర్ల మండలంలోని అటవీ ప్రాంతంలో సిఆర్పీఎఫ్ బలగాలు విస్తృతంగా కూంబింగ్ చేపట్టాయి. కొన్ని ప్రాంతాల్లో టెంట్ క్యాంపులు, అటువైపు డ్రోన్ నిఘా వ్యవస్థ, అటు నైట్ విజన్ పరికరాలు కూడా వాడుతున్నట్టు తెలుస్తుంది. గతంలో మావోయిస్టులు దాడులకు పాల్పడినటువంటి అనేక ప్రాంతాల్లో ఇప్పుడు మిలిటరీ రేంజ్ గస్తీ నడుస్తుందని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో ముఖ్యంగా అంతర్రాష్ట్ర సరిహద్దుల్లో భద్రతా బలగాలు కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టాయి. అయితే ముఖ్యంగా ఇటు తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాలైనటువంటి తెలంగాణలోని భద్రాచలం ఏజెన్సీలో లేదా దుమ్మగూడెం, చర్ల, వెంకటాపురం సరిహద్దులో భద్రతా బలగాలు విస్తృత తనిఖీలు చేపడుతున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఏఓబితో పాటు ఆంధ్ర ఛత్తీస్గఢ్ సరిహద్దు చింతూరు, చెట్టి, సుక్మా, మల్కాన్గిరి అటు అంతర్రాష్ట్ర సరిహద్దులో కూడా చెక్ పోస్టుల వద్ద భద్రతను అయితే పెంచాయి.
మొత్తంగా ఇదంతా కూడా మావోయిస్టుల వారోత్సవాల నాటికి ముందస్తుగానే చురుకైనటువంటి చర్యలకు తెరలేపింది భద్రతా యంత్రాంగం యంత్రాంగం. భద్రాచలం నుండి చర్ల, చింతూరు, ఛత్తీస్గఢ్ వెళ్లే రహదారులపై కూడా సిఆర్పీఎఫ్ కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర పోలీస్ బలగాలు గట్టి తనిఖీలు నిర్వహిస్తున్నాయి. ప్రతి వాహనం ఆపి డాగ్ స్క్వాడ్ సహాయంతో కంప్లీట్ సెర్చింగ్ చేస్తున్నారు. మావోయిస్టు వారోత్సవాల నేపథ్యంలో ఎటువంటి ఆ ఈ సందర్భంలో మొత్తంగా ఎటువంటి ప్రమా ప్రమాదకర కార్యకలాపాలు కూడా జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. అనుమానాస్పద వ్యక్తులు, అటువైపు వస్తువులపై కూడా ప్రత్యేక నిఘా పెట్టాయి ప్రత్యేక బలగాలు. ఇక మన్యం ప్రాంతంలోని అడవుల్లో పరిస్థితులు చూస్తే చెర్ల చెర్ల మండలంలోని అటువైపు అడవి ప్రాంతాల్లో కూడా సిఆర్పిఎఫ్ బలగాలు ఆ విస్తృతంగా కూంబింగ్ చేపట్టాయి. కొన్ని ప్రాంతాల్లో టెంట్ క్యాంపులు, డ్రోన్ తో నిఘా పెంచుతూ నైట్ విజన్ పరికరాలు కూడా వాడుతున్నట్టు తెలుస్తుంది. గతంలో మావోయిస్టు దాడులకు పాల్పడినటువంటి అనేక ప్రాంతాల్లో అటు క్యాంపులు కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు మిలిటరీ రేంజ్ గస్తీ నడుస్తుందని చెప్పాలి. మరో మరోవైపు చర్ల మండలంలోని ఆరుకొత్తగూడెం గ్రామ సమీపంలో ప్రధాన రహదారిపై అయినటువంటి ఆ రహదారిపై కూడా మావోయిస్టు భారీగా బ్యానర్లు, కరపత్రాలు వదిలినట్లు స్థానికులు గుర్తించారు. జూలై ఇరవై ఎనిమిది నుండి ఆగస్టు మూడు వరకు నక్సల్ వారోత్సవాలను ఘనంగా నిర్వహించాలంటూ కూడా ఈ యొక్క బ్యానర్లో పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. బ్యానర్లపై ఆపరేషన్ కగార్ను ప్రజా ఉద్యమాల ద్వారా ఓడిద్దాం అనే నినాదాలతో పాటు అమరవీరుల ఆశయ సాధనకై ప్రజా యుద్ధాన్ని తీవ్రతరం చేద్దాం అంటూ హింసాత్మకమైనటువంటి ఉద్యమానికి పిలుపు ఉన్నాయన్న నేపథ్యంలో ఈ యొక్క సమాచారంతో కూడా వేసినటువంటి పోస్టులతో పోలీసులు మరింత అప్రమత్తమయ్యారు. మావోయిస్టు వారోత్సవాల నేపథ్యంలో Telangana-Chhattisgarh సరిహద్దులోని అటవీ గ్రామాలు, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో కూంబింగ్ ఆపరేషన్లు మరింత వేగంగా సాగుతున్నాయి. మావోయిస్టులు సమర్థవంతంగా సామాజిక మద్దతు పొందే పొందేందుకు ప్రయత్నిస్తున్న తరుణంలో భద్రతా బలగాలు ప్రజల్లో భరోసా పెంచేందుకు స్థానికులకు సమావేశాలు ఏర్పరుస్తున్నారు. అటు సివిక్ యాక్షన్ ప్రోగ్రామ్స్ కూడా నిర్వహిస్తున్నారు. భద్రాచలం ఏజెన్సీలోని మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో భద్రతా వ్యవస్థ అలర్ట్ మోడ్ లో ఉందనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఎలాంటి అపాయం, అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ఏదైతే వారోత్సవాలను అడ్డుకునేందుకు పోలీసులు అత్యంత వేగంగా లక్ష్యంగా కూడా పెట్టుకున్నట్లు ప్రజలు అటువైపు అప్రమత్తంగా ఉండాలని కూడా ఏవైనా అనుమానాస్పద కదలికలు గమనిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు పోలీసులు. ఇది మావోయిస్టు పార్టీ వారోత్సవాల నేపథ్యంలో మావోయిస్టులు కదలికల్లో ఉనికిని చాటేందుకు చేసినటువంటి చర్యలు. మరోవైపు ఇదే నేపథ్యంలో భద్రతా బలగాలు ముందస్తు వ్యూహాలకు సంబంధించినటువంటి వివరాలు.
అసలు జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆగస్టు మూడు వరకు వారం రోజుల పాటు మావోయిస్టులు వారోత్సవాలు ఎందుకు నిర్వహిస్తారు? ఈ నేపథ్యంలో మావోయిస్టులు ఉనికిని చాటేందుకు కరపత్రాలు, పోస్టర్లు, బ్యానర్లు ఇలా ఎందుకు వెలుస్తాయి? అదే క్రమంలో పలు విధ్వంసకర కార్యక్రమాలకు మావోయిస్టు పార్టీ ఎందుకు తెరలేపుతుంది? అసలు ఈ మావోయిస్టు పార్టీ ఎప్పుడు, ఎందుకు, ఎలా, ఎక్కడ పుట్టింది? ఇలా ఉద్భవించడానికి కారణాలేంటి? Operation Kagaar target two thousand twenty six కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి మావోయిస్టు రహిత దేశమే లక్ష్యంగా దేనికి సంకేతం? ఇటువంటి అంశాలపై ఎన్నో కథనాలు, వాస్తవాలు జరిగిన కథలు, అంతర్జాలంతో పాటు కోకలలు. ఇంకా ఇదే అంశాలపై కొన్ని వివరాలతో శ్రీనివాస్ విత్ బర్నింగ్ టాపిక్ తో మరో కథనంలో కలుద్దాం. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి అస్త్రం. Signing off Srinivas Darisetti. Thank you.